డివిజన్లో నెలకొన్న అన్ని సమస్యల్ని పరిష్కరిస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 50వ డివిజన్లోని భాస్కర్ నగర్, సుబ్రహ్మణ్య నగర్, చౌడేశ్వరి నగర్ తదితర ప్రాంతాల్లో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, డివిజన్ ఇన్ఛార్జ్ మరుకుర్తి రవి యాదవ్, నగర ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, హరి బెనర్జీ, నగర పాలక సంస్థ అధికారులు తదితరులతో కలిసి పర్యటించారు. ఆయా ప్రాంతాల్లో డ్రైనేజీలు, రోడ్లను పరిశీలించారు. డివిజన్లో అవసరమైన ప్రాంతాల్లో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, కల్వర్ట్ల నిర్మాణం చేపట్టాలని నగరపాలక సంస్థ అధికారులను ఆదేశించారు. అందుకు సంబంధించిన అంచనాలు తయారు చేయాలని సూచించారు. డివిజన్లోని శివారు ప్రాంతాల్లో రాత్రి సమయంలో కొంతమంది ఆకతాయిలు ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారని, మద్యం, గంజాయి సేవిస్తూ ఇబ్బంది పెడుతున్నారని స్థానికులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ దృష్టికి తీసుకురాగా ఆయన స్పందించి ఆ ప్రాంతంలో ఎక్కువ గస్తీ నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు. అనంతరం ఆయన మాట్లాడారు. స్థానిక సమస్యల పరిష్కారానికి, అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందన్నారు.
ఇప్పుడు ఇష్యూ ఎక్కడ ఉందంటున్నారు? చేస్తే ఆయన లెటర్ ఎమ్మటనే మన రోడ్ వేసుకోవచ్చు కదా.
మీరు ఆ రోడ్డుకి వస్తే
ఏ మనం వస్తున్నాం, ఈ రోడ్డు శుభ్రం చేస్తారా? ఏరే
అనే అదే ఎమ్మెల్యే
ఏంటి ఎక్కడున్నారు మాయగారు? అలా అలాగా, ఓకే ఓకే, చేయించండి. మరి రవి గారు టచ్లో ఉంటారు. ఈ 4 ఎస్టిమేట్స్ ఇచ్చేయండి సార్. నాయుడు ఇప్పుడు అదే 4 రోడ్లు సాల్వ్
ఎమ్మెల్యే వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు, డ్రైనేజీ సిస్టమ్ కూడా బాగాలేదు.
మీరుండే అవును, గ్లో గార్డెన్ పార్క్ ఎన్ని పెట్టేశారు? కాదను, కానీ మనం కూడా చేయడం మర్చిపోయాం, పని చేయడం మర్చిపోయాం.
లేదు సార్, లేదు సార్,
మీరు కాస్త పని చేశారనుకో అవుతుంది, దీని మీద మెరుగ్గా చేయొచ్చు మీరు. కానీ మీరు అది చేయడం మర్చిపోవడం వల్ల ఈ బాధలు 3 నెలల్లో మాకు అవన్నీ తంటాలు. అన్ని చోట్ల ఇప్పుడు 11వ వార్డు పెద్దదే, 10వ వార్డు పెద్దదే, 9వ వార్డు పెద్దదే. పెద్దదన్న వార్డులోనే అక్కడ చేయగలుగుతున్నప్పుడు ఇక్కడ ఎందుకు చేయలేరు? మీకు అలవాటు అయిపోయింది, ఎవడో పట్టించుకున్నవాడు లేక. ఈ 20 మంది వెనకాల మన వాళ్ళు కూడా తిరగాలి. తిరిగితే వీళ్ళు చేస్తారు, చేయకపోవడం అనేది ఉండదు. కాస్త వీళ్ళు మనసు పెడితే చాలా బాగా చేయగలుగుతారు.
చేస్తున్నారు, రోజు ఫొటోస్ పెడుతున్నారు.
వచ్చి ఏదో బుక్ తీసుకుని నోట్ చేస్తున్నారు.
లేదండి, చేస్తున్నారండి.
మీరు కూడా శానిటరీ ఇన్స్పెక్టర్లు, మేస్త్రీలతో పాటు మీరు తిరిగితే గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుంది పబ్లిక్. ఇప్పుడు చూడు, ఈయన ఏదో బాగా చెప్తున్నాడు, ఇంటరాక్ట్ అయితే మీరు ఆ సమస్య ఏంటో తెలుస్తుంది. మీరు ఆఫీస్లో కూర్చుంటే మీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చెప్పడం ఆ సిస్టమే పోయింది. మీరు ఫీల్డ్లో తిరిగితే కంప్లైంట్లు చెప్తారు.
నేను తిరుగుతాను హాస్పిటల్.
రవి గారు, డిఎస్పీ గారు చనిపోయారు, వాళ్ళ బాబు ఉద్యోగం నెంబర్ లేదా మేడం? డిఎస్పీ అని చనిపోయారు కదా, ముందు రోజు చూసాం. ఎలక్షన్ కదా ఇది, ఈ మధ్యకాలం చేసింది కాదు సార్, ఇప్పుడు మొక్కలు కూడా మొలిచేస్తున్నాయి.
ఒక 4 నెలలు అవుతుందండి పైప్ లైన్. ఇది ఇప్పుడు తవ్వారండి. ఇది
వెళ్ళిపోయాడంటే దాంట్లోకి వెళ్ళిపోతాడు. ఏదో చేసుకోవాలమ్మా.
ఇక్కడ వచ్చేసి అక్కడ లాగింగ్ అయిపోతుంది.
ఆ రోజు సరిపోదేమో, తన్నేస్తుందేమో. అంటే మీరు ఇక్కడ నుంచి లాగింగ్ బయటకు వచ్చేస్తారు.
హైట్ నుంచి వచ్చేసి అక్కడ లాగింగ్. ఎవరు చెప్పినా ఎవరు
నువ్వు ఎక్కడ ఉన్నావు? ఇక్కడ చూడండి నవీన్ గారు ఎంత లోతుంది.
ఎంత అవుతుంది చూడండి, ఇంకా వాటర్ వెళ్తా చూడండి.
మేస్త్రి ఎక్కడ? 20 డేస్ కిందకి ఎంత వస్తుంది స్వామి?
ఇది పెట్టలేదు అసలు, ఇది పెట్టలేదు. ఇది
2 నెలలుగా చూడు, నేను మిమ్మల్ని ఏదో పట్టించుకొని మేము ఏదో మిమ్మల్ని దొంగతనం చేసి పట్టించుకోని ఫీలింగ్ కాదు. సరి చేసుకుంటూ వెళ్ళాము. నీకు స్టాఫ్ తక్కువ ఉన్నా రొటేట్ చేసుకుంటూ వెళ్తే ఎంత లోతు ఉండదు. ఇది ఇంకెంత ఉంటే
ఇష్యూ ఏంటంటే మట్టి తీయరు సార్, పై పై లాక్కెళ్ళిపోతారు వాళ్ళు. తీర్థమే
మట్టి తీస్తారు,
కంప్లైంట్
తీస్తారు, మట్టి
తీయాలి.
కాదు,
తీయరు సార్.
నువ్వు చెప్పడం కాదు స్వామి, నువ్వు దగ్గరుండి చేయించాలి.
ఎవరు కంప్లైంట్ అవ్వలేదు. ఆ కంప్లైంట్ ఇవ్వకపోయినా మీరు చెయ్యాలి, మీరు చెయ్యాలి కంప్లైంట్.
ప్రతి డ్రైనేజ్ అంతే సార్, ఇదే.
ఎక్కడికాడ ఎవరికాడ బాధ్యత తీసుకుంటూ పనులు ఎందుకు అవ్వవు?
సర్వే ఎవరు పొద్దున్నే
సగం సమస్యలు
అరే అరే ఆ మాట చెప్పాలి కదా నువ్వు, అలా చూస్తున్నావు చెప్పాలి కదా. అడిగిపోయేప్పుడు ఎమ్మెల్యే గారు
ఒక రీజన్ ఉంటే వాళ్ళకి జనాలకి వీళ్ళు చెప్పుకుంటారు.
చెప్పాలి అంతే.
ఉన్నంత మట్టుకులో 100% న్యాయమే బాగానే చేస్తున్నాడు ప్రతిదీ.
ఏరా పెద్ద నేరి ఏంటమ్మా ఫైళ్ళు
సరే చేస్తారులేండి, మీరు రేపు ఎప్పుడైతే చెప్తారు కంగారు.
ఇప్పుడు ఎక్కడ చేయించుకుంటున్నారు ప్రస్తుతం?
ఆ రోజు కొంచెం జంగల్ క్లియరెన్స్
ఇక్కడ అక్కడ అవుద్దా లేకపోతే కాకినాడ అవుద్దా అని మాట్లాడదాం. నువ్వు రాను, నువ్వు మాట్లాడు, వీళ్ళు మాట్లాడు. ఆ రోడ్డు చూడడానికి వచ్చాను, అందుకే వచ్చాను.
మొన్న వచ్చారు కదా మీరు కాలేజీకి వచ్చారు కదా, మన కాలేజీకి వచ్చారండి, కాలేజీలో అందరూ
ఎస్టిమేట్స్ పెట్టిద్దాం నెమ్మదిగా, ఉన్న నిధులు బట్టి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. ఇది ప్రయారిటీ కింద పెడదాం. పిల్లలు
పిల్లలు ఆడుకుంటారు, ఆడతారు, వాళ్ళని కూడా పంపించారు కదా.
ఈ మామూలు మీ దగ్గర బుక్ పెడతారు, రాత్రి 9ంటికి వచ్చి సంతకం పెట్టమంటారా? సరే, ఈయన దగ్గర బుక్ పెట్టండి, మీ నెంబర్ ఇచ్చేయండి. నేను సాయంత్రం 9కి 9:30కి ఈయన దగ్గర బుక్ పెట్టండి, వచ్చి సంతకం పెట్టి వెళ్తారు. ఇక్కడ ఇబ్బంది ఉంటే కొట్టండి.
సార్ మీరు డ్యూటీ పెట్టుకోండి, వాళ్ళు వచ్చినప్పుడు సంతకం పెట్టండి సార్.
మీరు మీ నెంబర్ బయట. నేను రేపు నుంచి ఇక్కడికి వచ్చాను.
ఎవరో అమ్మేశారండి. అమ్మేశారు, అదేమో సత్య అని చెప్పేసి 5
చిన్ననాటి నుంచి ఇలా ఉన్నాడండి బాబు ఇద్దరు అబ్బాయిలు.
ఏమి ఇల్లు లేవు, ఆ రోజు
ఈ రోడ్ వేస్తారండి.
మీకు పెడతాను.
అదే.
రాజమండ్రి సిటీ 50వ వార్డులో విజిట్ చేయడం జరిగింది. అనేకమైన రోడ్డు సమస్యలు ఉన్నాయి. కొన్ని అక్కడికక్కడ ప్రైవేట్గా సమస్యలు కొన్ని కనబడతా ఉన్నాయి. వారితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ రోడ్లన్నింటినీ కూడా ఎస్టిమేట్స్ చేయమని సంబంధించిన అధికారులు చెప్పడం జరిగింది. అలాగే పారిశుధ్యాన్ని కూడా మెరుగుపరచాలన్నది స్థానికులందరి యొక్క విజ్ఞప్తి. అది కూడా పారిశుధ్య కార్మికులకి ఆ సంబంధించిన అధికారులకు కూడా వారి యొక్క ఆలోచనలు తెలియజేశాం. ప్రధానంగా కనబడుతుంది ఏంటంటే, ఏదో చిన్న సమస్య ఉంటే ఆ సమస్యను చూపించి ఆ ప్రాంతానికి కూడా వెళ్లకుండా ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా గత 5 సంవత్సరాలు కాలయాపన చేశారు. సమస్యను పరిష్కరిద్దాం, అక్కడ వారికి అభివృద్ధి కార్యక్రమాలు వారికి ఉపయోగపడేటట్లు చేద్దామన్న ఆలోచన వాళ్ళకి లేదు. మా నాయకులందరూ కూడా చెప్పాం, అక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా చర్చించమని చెప్పి అక్కడ ఏ సమస్య లేకుండా చూడమని. అలాగే భాస్కర్ నగర్ సొసైటీ పరంగా కూడా కొన్ని సైట్ల సమస్యలు కూడా చెప్తున్నారు. స్థానికంగా కూడా వాళ్ళందరినీ కూడా కూర్చొని వారి సమస్యలన్నింటినీ పరిష్కరించుకొని ఓ దశకు వచ్చిన తర్వాత దాన్ని సంబంధించిన అధికారులతో మాట్లాడే బాధ్యత ఎమ్మెల్యేగా మేము తీసుకుంటామని వాళ్ళందరికీ తెలియజేసి, ఏదేమైనా ఎన్డీఏ కూటమి అభివృద్ధికి కట్టుబడి ఉంది. ఎన్ని కష్టాలున్నా ప్రజల మధ్యన తిరుగుతున్నాం. ఎక్కడికక్కడ ప్రజలు ఏమి ఆశిస్తూ ఉన్నారు, ఒక రోడ్డు కానీ లేకపోతే ఒక వాటర్ సప్లై కానీ లేకపోతే ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏదైతే ఆశిస్తూ ఉన్నారో వాటికి అనుగుణంగా చేసే కార్యక్రమం ఎన్డీఏ కూటమి మొదలుపెట్టింది. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఓ పార్క్ కూడా ఉంది, డెవలప్మెంట్ చేస్తున్నాం, ఇంకా ఓపెన్ చేసుకోలేని పరిస్థితి ఉంది. దాన్ని కూడా వచ్చే శనివారం ఓపెన్ చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉంచే కార్యక్రమం కూడా దగ్గరలోనే చేయబోతున్నాం అని తెలియజేస్తా ఉన్నాం.